హాయ్ అండి. మనలో చాలామందికి కళ్యాణ ఉంగరాలు అని అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. సో అవి చేపించుకోవాలి అంటే రెగ్యులర్ మోడల్స్ కాకుండా ఇప్పట్లో చాలా మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయండి. చాలామందికి గోల్డ్లో stonejewellery ఇష్టం ఉంటుంది చేపించుకోవాలని, కానీ at that same time stones పోతే ఎలాగా అనే ఒక చిన్న డౌట్ కూడా ఉంటుంది. ఈ వీడియోలో ఆ డౌట్ని నేను క్లారిఫై చేస్తాను, ఓకేనా? మనకి ఇష్టం వచ్చిన రీతిలో మనము డైలీ యూస్కి అయితే గోల్డ్ పెట్టుకుందాము. ఇలాంటివి అయితే డైలీ యూస్కి కూడా యూస్ చేస్తారు. రెడ్ వైట్ స్టోన్ ఉన్నదైతే నేను మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర చూశాను. ఇలాంటివి కూడా పెట్టుకునే వాళ్ళు అనమాట. సో వాళ్ళు అవి ఎలా చేపించుకున్నారా, వాళ్ళకి భయం ఉండదా, డైలీ యూజెస్కి స్టోన్స్ వాడితే ఏమీ కాదా అని మా వాళ్ళని అడిగినప్పుడు మా అత్తయ్యని అడిగాను, ఇలాంటివి పెట్టుకుంటే ఏం కాదా అత్తమ్మ, ఇన్ కేసు స్టోన్స్ పోతే ఏం చేస్తారు అని అంటే అత్తమ్మ చెప్పింది, వాళ్ళు చేపించుకునేటప్పుడే ఈ స్టోన్స్ 2-3 ఎక్స్ట్రా తీసుకుంటారంట. అంటే మాకు ఈ స్టోన్స్ విడిగా కావాలి 2-3 అనేసి. సో అవి తీసుకెళ్ళి భద్రంగా పెట్టుకుంటారంట. ఎందుకంటే ఎప్పుడైనా ఫ్యూచర్లో ఆ స్టోన్స్ పోతే రింగులో నుంచి అన్నీ ఒకటే సరిపోవు కదా, పోతే 1-2 పోతాయి, అవి రీప్లేస్ చేయించుకుంటారంట. అప్పుడైనా మనం డబ్బులు పెట్టాల్సిందే, ఇప్పుడైనా మనం డబ్బులు పెట్టాల్సిందే కదా. కొనేటప్పుడు పనిలో పనిగా మేము ఆ మనీ పెట్టేస్తాము అని చెప్పారనమాట. సో హార్డ్లీ ఎంత లేదనుకున్నా మనకి 4 గ్రామ్స్ నుంచి 8 గ్రామ్స్ లోపు ఇవి వచ్చేస్తాయి. అంటే హాఫ్ తులా నుంచి తులా వరకు వచ్చేస్తాయి అన్నమాట. సో మీరెవరైనా సరే ఇలాంటి రింగ్స్ చేపించుకోవాలి అనుకున్నప్పుడు స్టోన్ జ్యువెలరీలో పెద్ద పెద్ద జ్యువెలరీ చేపించుకోలేకపోయినా అట్లీస్ట్ మన ఫింగర్కి పెట్టుకొని రింగ్స్ అయినా కానీ చేపించుకొని హ్యాపీ ఫీల్ అవుదాం.